Hi, hello, welcome to today tomorrow. ఇప్పుడు నిన్న జనసేన 10వ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా pawan kalyan యొక్క ఆహారము అనేది ఒక అత్యంత కీలకమైన ఒకానొక డిస్కషన్గా మారింది. ఆయన నుదుటిన బొట్టు పెట్టుకొని, మెడలో ఏదో ఒక డాలర్ వేసుకొని, చేతికి ఓ రెండు ఉంగరాలు ధరించుంటే వాటిలో ప్రధానంగా ఒక ఉంగరం మనకి కనిపించడం. ఈ ఉంగరం ఏంటి, ఆయన ఎందుకు ధరించారు చూడండి. ఈ ఉంగరం ఏంటి, ఆయన ఎందుకు ధరించారు? ఈ ఉంగరము చూస్తుంటే ఈ తలకాయ, నాలుగు కాళ్ళు ఉండడము, ఆ కాళ్ళు ఉండడాన్ని చూస్తుంటే మనకి ఏదో ఆగండి, ఈ ఉంగరము అనేది ఇప్పుడు చాలా పెద్ద డిస్కషన్గా మారింది. ఆయన ఏంది అసలు ఈ ఉంగరం ధరించడం వెనక ఏం చెప్పబోతున్నారు ఈ సొసైటీకి? ఇక్కడ ఏంటంటే ఇది మనకు చూస్తే ఈ కూర్మ ఉంగరం లాగా కనిపిస్తుంది. మేరు ఉంగరం అని కూడా అంటారు దీన్ని. ఈ కూర్మ అవతారం సంబంధించిన ఈ ఉంగరము అసలు ఫస్ట్ కూర్మావతారం అంటే ఏంటంటే, కూర్మావతారము అంటే ఈ మందర పర్వతాన్ని వేసి పాలసముద్రంలో వేసి చిలకడానికి ప్రయత్నం చేస్తుంటే పాముతో, వాసుకితో, అది ఏమవుతుందంటే మునిగిపోతుంది. ఈ సందర్భంగా ఏం జరుగుతుందంటే అది మునిగిపోతుంటే అప్పుడు మహావిష్ణువు ఈ కూర్మావతారాన్ని ధరించి ఏం చేశారంటే ఆ మందర పర్వతానికి సపోర్ట్గా నిలిచారు బరువుని. దాన్ని ఆ ఫోటోలో మనం చూడొచ్చు, కూర్మావతారము దాని ఇది ఏంది చూడొచ్చు. చూడండి, ఇది కూర్మము, దీన్ని మేరు ఉంగరం అని కూడా అంటారు కొందరు, కూర్మ ఉంగరం అంటారు. ఈ రింగ్ వల్ల యూజెస్ ఏంటి? ఈ కూర్మావతారం ఏం చేస్తుంది అంటే ఒక పర్వతాన్ని వేసి మదించేటప్పుడు కింద ఉన్న ఒకానొక సపోర్ట్గా నిలుస్తుంది. అంటే ఇది కింద ఉండే మొత్తం పైన జరిగే పనిని జరిపిస్తుంది. అంటే లో ప్రొఫైల్లో ఉంటూనే హై ఎండ్లో ఏం చేయాలో ఆ చేసే పనికి సహాయకారిగా నిలుస్తుంది అనేది ఇప్పుడు మనం చెప్పుకోదగిన ఒకానొక విశేషం ఈ కూర్మ ఉంగరం ద్వారా. ఇప్పుడు pawan kalyan సిచ్యువేషన్ ఏంటి అంటే, ఈయన కూడా ఈ రోజున రేపు tdpతో పొత్తు పెట్టుకుంటే ఆ tdpతో పొత్తుకి కింద అది మునిగిపోతుంది, దానికి సంఖ్యాబలం లేదు, ఓటింగ్ శాతం లేదు. ఆ శాతం లేకపోతే తాను ఒక సపోర్ట్గా తన దగ్గర ఉన్న ఒక 6 నుంచి 7% సపోర్ట్ ఇస్తే ఆయన దగ్గర ఉన్న పర్సంటేజ్ కొంత. ఇప్పుడు వీళ్ళందరూ చెప్పుకోవడం ఏంటంటే 2019 ఎన్నికల్లో tdpకి దాదాపు 39% వచ్చేసింది, జనసేనకు కూడా కొంత శాతం ఉంది. ఈ రెండు కలిసిందంటే వైసీపీకి వచ్చిన శాతాన్ని బీట్ చేయొచ్చు అనేది ఒకానొక ఆలోచన వీళ్ళందరిది. ఈ ఆలోచనలోంచి ఇప్పుడు ఏంటంటే ఈయన కూర్మంలాగా కింద ఉండి పైన మందర పర్వతం అంటే ఎవరు? tdp. ఆ తర్వాత వాసుకి అంటే ఎవరు? వీళ్ళందరూ కలిసి ఇద్దరు కార్యకర్తలు, ఇటు ఒక కార్యకర్తలు అటు ఒక కార్యకర్తలు నిలబడి వీళ్ళందరూ కలిసి రేపటి రోజున tdp ని అధికారంలోకి తేవాలి, ఆ ఫలాన్ని పంచిపెట్టాలి అనేది. అందుకే ఆయన చాలా కాలంగా tdp తో తాను కలవడానికి చాలా కష్టాలు పడుతున్నారు. అప్పటికి tdp నుంచి ఒక అటాక్ జరిగింది, మీరు బీఆర్ఎస్కి అమ్ముడుపోతున్నారంట కదా, 1000 కోట్ల ప్యాకేజీ కానీ ఒక చిన్న రాయేశారు. ఆ రాయకి కూడా ఈయన నిన్న సమాధానం చెప్పాడు 14వ తేదీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా, నాకే 1000 కోట్లు ముట్టలేదు, నేనే రోజుకు 2 కోట్ల రూపాయలు జీతం తీసుకొని ఒక సినిమాకి 50 కోట్లు, సుమారు 50 కోట్ల వరకు సంపాదించుకుంటున్నాను, నాకెందుకు బాబు మీ ప్యాకేజీలు అని చెప్పి చెప్పుకొని క్లారిటీ ఇచ్చి దాన్ని బిగువు చేశాడు అనమాట. అంటే నాకు ఎక్కడి నుంచి ఏ పర్సంటేజీ రాలేదు అంటే ఇప్పుడు ఒక కన్ఫర్మేషన్ దొరికింది. ఒక రాధాకృష్ణ ద్వారా చంద్రబాబు ఒక రాయి ఇచ్చి అటువైపు ఏమన్నా నేను మలుతాడేమో చూడు అంటే రాయేయడం, ఆ రాయికి రియాక్షన్ కరెక్ట్గా రావడం, నేను అలాంటి కాదు అని చెప్పేసి ఒక నిందేసినప్పుడు ఒక మనిషి అనేవాడు చెలరేకపోయి మాట్లాడతాడే, అలా చెలరేగి మాట్లాడడం ఫైనల్గా ఏంటంటే తన కూర్మం యొక్క ఉంగరానికి సంబంధించిన వర్క్ చేయడానికి సింబాలిజంగా దీన్ని పెట్టారా అనేది ఒక అభిప్రాయం ఇప్పుడిప్పుడే సోషల్ మీడియాలో కావచ్చు, ఇప్పుడిప్పుడే కొందరు జ్యోతిష్యుల మాట కావచ్చు, ఇవన్నీ తెలుస్తూ ఉన్నాయి. ఈ కూర్మము అనే ఉంగరం వెనక ఇంత పెద్ద కథ దాగుందా? ఈయన కూడా రేపటి రోజున ఒక tdp ప్రభుత్వం ఏర్పాటు చేయడానికి ఒక కూర్మంలాగా గట్టిగా కింద భరోసా ఇచ్చి ఆ భారాన్ని మోసి పైకి దాన్ని లేపడానికి ప్రయత్నం చేస్తున్నారా? అందుకనే ఓటు ఎటు పోనీయం, వ్యతిరేక ఓటు పోనీయం అని చాలా బల్లగుద్ది చెప్తున్నారా? ఈసారికి వేరే లెవెల్లో ఉంటుంది, మీరందరూ కలిసి మమ్మల్ని గెలిపించండి, చంద్రబాబు చాలా మంచోడు, సమర్థుడు అని చెప్పేసి ఆయనకి కమ్మోళ్ళని మీరు ఏమవద్దు అని ఏమి అనవద్దు, మీరు పైకి ఎదగడానికి కమ్మోళ్ళని ఏమి అనవద్దు అని పదే పదే అనడం. ఆ తర్వాత రంగా కమ్మ మహిళను చేసుకొని ప్రేమించి పెళ్లి చేసుకున్నప్పుడు లేనిది నేను కమ్మోళ్ళతో ఈ రోజున జతగడితే మీకు వచ్చిన ఇబ్బంది ఏమిటి, ఇలాంటివి ఎన్నో అనడానికి వెనక ఈ మొత్తం ఉంగరంలో అసలు రహస్యం దాగుంది. రేపటి రోజున నేను కూర్మము అనే ఒకనొక పాత్రని పోషించబోతున్నానని pawan kalyan గారు కానీ ఏమన్నా చెప్తున్నారా అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇది ఈ ఉంగరం వెనక దాగిన ఒకానొక రాజకీయ రహస్యపు గాథ. అలాగే pawan kalyan గారు ఇంతకుముందు ఆయన చాలా ఉంగరాలు మారుస్తున్నారు, కానీ ఈ ఉంగరాన్నే ఆయన ఇది చేయడానికి నాగ ఉంగరం కూడా ఒకటి ధరించారు. నాగ ఉంగరం ఇది చూడండి, ఇది పగడపు ఉంగరం.
ఇంకోటి ఈయన దగ్గర నాగ ఉంగరం కూడా ఉంది. ఇదో నాగ ఉంగరం అది. ఈ నాగ ఉంగరం ఇదో చూడండి, నాగ ఉంగరం, నాగ ఉంగరం దీన్ని ఖరీదు తీస్తే మైండ్ బ్లాక్ అవుద్ది అది ఇది అని చెప్పి సోషల్ మీడియాలో ఆల్రెడీ వస్తున్న ఒకనొక ఇవి చూడండి, చూడండి, డబ్బు పెట్టి ఆ నాగ నిధులు, నాగ ఉండడము అంటే దాని వెనక నిధులు ఉంటాయి అని అర్థం. ఇలాగా ఉంగరాల్లో చాలా రకాల ఉంగరాల్ని pawan kalyan మారుస్తూ ఉంటారు అన్నమాట. చూడండి, ఆయన ఉంగరాలు అనేది ఒక హైలైట్. ఇక్కడ చూడండి, ఏదో మెడలో లాకెట్ వేసి ఆయన ఉంగరాలు అనేవి చాలా కాలంగా సోషల్ మీడియాలో జరుగుతున్న ఒకానొక డిబేట్. ఇప్పుడు తాజాగా ఆయన ఈ కూర్మ ఉంగరం వేయడం వరకు ఏమి ఇదో చూడండి, కూర్మ అవతారం ఇది, లార్డ్ కూర్మ విష్ణు సెకండ్ అవతారం ఇది. ఇంకోటి చూడమ్మా, చూడండి కూర్మం ఇది, కూర్మ అవతారం, కూర్మ అవతారం. ఇలాగా ఈ కూర్మపు పాత్ర రేపటి రోజున తాను 2024 ఎన్నికల్లో పోషించబోతున్నారనడానికి ఆయన ఒక సింబల్గా తన 10వ ఆవిర్భావ దినోత్సవ సభ ద్వారా తెలియజేశారా అన్నది ఇప్పుడు అందరూ మాట్లాడుకుంటున్న ఒకానొక చర్చ. That's it.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.